గోరింటాకు అనే సీరియల్తో పరిచయమైన వీళ్ళిద్దరూ చాలా ఫేమస్ సంపాదించుకున్నారు. ఎనలేని అభిమానుల్ని పొందగలిగారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళిద్దరూ విడిపోయారు అనే రూమర్స్ అనేవి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అసలు వీళ్ళిద్దరూ విడిపోయారా? ఇస్మార్ట్ జోడీ సీజన్ 3లో మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా? అసలు వీళ్ళిద్దరూ దూరంగా ఉండడానికి రీతు చౌదరితో క్లోజ్గా Nikhil ఉండడం వల్లనే Kavya ఇలాంటి డెసిషన్ తీసుకొని Nikhilని దూరం పెడతా వస్తుందా అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తుంటే please subscribe our voice of SG YouTube channel. So guys, కానీ అనే యూట్యూబ్ ఛానల్ని వీళ్ళు స్టార్ట్ చేశారు. కానీ అంటే Kavyaలో ఫస్ట్ లెటర్ కా, Nikhilలో ఫస్ట్ లెటర్ నీని రెండు తీసుకొని కానీ అనే యూట్యూబ్ ఛానల్ని వీళ్ళు అఫీషియల్గా ఒక ప్రోగ్రాంలో రీతు చౌదరితో క్లోజ్గా ఉండడంతో తట్టుకోలేని Kavya తనకి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చెయ్యొద్దు, నాకు ఇష్టం ఉండదని. కానీ అది చెవికెక్కించుకొని మన Nikhil తనతో క్లోజ్గా రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేయడంతో అది నచ్చక Kavya Nikhilకి బ్రేకప్ చెప్పింది. కానీ అఫీషియల్గా వీళ్ళు అనౌన్స్ చేయకపోయినా కానీ ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసుకున్నారు. ఇప్పుడు షరా మామూలు అయ్యింది ఏంటంటే బ్రేకప్ చేసుకున్నారు, డివర్స్ తీసుకున్నారు అంటే ఫస్ట్ మనకు తెలిసేది ఏంటంటే వాళ్ళు అన్ఫాలో చేసుకోవడం. సో వీళ్ళిద్దరినీ మళ్ళీ కలపడానికి Kavya father చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము వీళ్ళిద్దరూ మళ్ళీ కలిసి నెక్స్ట్ ఫర్దర్గా ఫ్యూచర్ని లీడ్ చేయాలని Kavya వాళ్ళ ఫాదరు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు.